హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి మా పొలంలో బొప్పాయి చెట్లకు పాలు తీస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఇలా బ్లేడ్తో గీకడం వల్ల కాయల పైన పాలు ఆ విధంగా అంతా కారేసి కింద మ్యాట్లు వేస్తారు పట్లు. అంతా పట్ల అలాగా మొత్తం కారిపోతాయి పట్టలేకి. మొత్తం కారు పానిచ్చిన తర్వాత ఆ మ్యాట్ తీసి మళ్ళీ పక్క చెట్టుకి వేసి మళ్ళీ ఆ చెట్టుకు అలా బ్లేడ్తో గీకినట్లయితే పాలు మొత్తం కారిపోతాయి. చూడండి ఇలా మొత్తం బొప్పాయిలో అరటి ఊడ్చాను, కర్పూరం ఊడ్చి వన్ మంత్ అయింది, బాగున్నాయి. చూడండి మ్యాట్ తీసి పక్కన వేస్తున్నాను అతను. అప్పుడు ఇలా ఎక్కువైనప్పుడు తీసి మళ్ళీ అంతా వాళ్ళ డ్రమ్లోకి వేసుకుంటారు అంతా. ఇది వచ్చేసి అంతా ఎందుకు వాడతారంటే కొన్ని మెడిసిన్స్కు, అలాగే క్రీమ్స్కు, ఫేస్ వాళ్ళకు ఫేస్ క్రీము ఇలాంటివి వాడతారంట. మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి దేనికి వాడతారో. బొప్పాయి మిల్క్ చూడు మొత్తం కారుతున్నాయి ఇలా అలాగా మొత్తం కారిపోయేసి కింద పడిపోతుంది మ్యాట్లో. అలా మ్యాట్లో మొత్తం పడిపోతుంది. అది పడుతున్న కింద కొంచెంవాడికి గడ్డ అయిపోతుంది, వాళ్ళంతా వాళ్ళ మిల్క్ అంతా మొత్తం గడ్డ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది దేనికి కొడతారో మీకు తెలిస్తే కామెంట్ బాక్స్ కామెంట్ చేయండి. Okay, thank you friends, bye bye.